మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక మీటింగ్లో ముఖ్యంగా తమ కార్యకర్తలకి, నాయకులకి ఒకటే చెప్తున్నారు, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టారో లేదంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అవన్నీ కూడా పేర్లు నోట్ చేసుకోండి, నేను వచ్చాక వాళ్ళ సంగతి చూస్తాను, వాళ్ళని ఊరుకోను, వదలను అని చెప్పి కొంచెం ఓపెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఉండి ఒక ఎమ్మెల్యేగా ప్రజెంట్ ఉన్నారు, ఆయన అలా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చూడండి, ఒక నాయకుడు అనేవాడు తన ప్రజలకు పెద్దన్నలా వ్యవహరించాలి, బాధ్యతలు తీసుకోవాలి. అటువంటి బాధ్యతలు తీసుకునే మనస్తత్వం అయితే తనది కాదు. తను చేసేది ఒకటే, రౌడీయిజం. రౌడీయిజం చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చేసే పనిచేసే అధికారులను పనిచేయనికుండా చేయడానికి ఆయన ఈ మాటలని మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేషాలు వేసేవాడు, రాజకీయాలు అవసరమా, ఆయన వచ్చి ఏం చేస్తాడని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఆయన చేస్తూ ఉంటే ఓర్వలేక ఆయన సినిమాలలో విలన్స్ ఎవరైతే డైలాగులు మాట్లాడుతున్నారో ఆ డైలాగులను కాపీ కొట్టి ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన చేయాలనుకుంటుంది ఏంటిది, మెయిన్గా భయపెట్టాలి అటు ప్రజల్ని కానీ ఇటు ప్రభుత్వాన్ని కానీ. ప్రభుత్వం ఎట్లాగో అత్యధిక మెజార్టీతో గెలిచింది, వాళ్ళనైతే భయపెట్టలేము. మిగిలింది ఎవరు? ప్రభుత్వ అధికారులు. వాళ్ళని ఇప్పుడు భయపెట్టినా కానీ తను చేసేది ఏముండదు.
పోలీస్ అధికారులు కూడా బట్టలు ఇప్పి రోడ్డు మీద నుంచో పెడతాను, చట్టానికి ఎవరు అతీతం కాదు, మీరు రిటైర్డ్ అయిపోయినా దేశాలు దాటి వెళ్ళిపోయినా సరే తీసుకొచ్చి మరీ కూడా మీ సంగతి తేలుతానన్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు ఎటువంటి వ్యాఖ్యలు అనేవి?
ఇదేనండి చాలా తప్పండి ఇది, ఈ విధంగా మాట్లాడడం అనేది. ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసర్లు అనే వాళ్ళు వాళ్ళ జీవిత కాలంలో పైన ఎవరున్నా కాదు, కొద్దో గొప్ప లేదా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళ మాట అనేది ఖచ్చితంగా వినాల్సిందే, తప్పదు అది. ఎందుకంటే వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఖర్చులు భరించాలి, అంటే వాళ్ళు సంపాదన అనేది చూసుకోవాలి. దాన్ని బట్టేసి వాళ్ళు పై వాళ్ళ మాటలు వినాలి ఖచ్చితంగా.
అవును
ఇరవై నాలుగు గంటలు నిజాయితీగా పనిచేయడం అని చెప్పేసి ఎవరి వల్ల కాదు.
అవును
ఎవరైనా నిజాయితీగా ఇరవై నాలుగు గంటలు పనిచేశారంటే నెక్స్ట్ డే వాళ్ళు రిటైర్ అవడము లేకపోతే లైఫ్ డెత్ పొందడము అటువంటి జరుగుతుంటాయి.
అవును
అది ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కామన్ అది.
జగన్
అటువంటిది ఈయన ప్రభుత్వంలో ఆల్రెడీ కొంతమందికి చేశాడు తను, అది తను ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు తనకు ఆ మాట అనేది క్లియర్ అర్థం కావాలి కదా. నేను ఆల్రెడీ అధికారం చెలాయించాను, నా ద్వారా కొంతమందిని ఇబ్బంది పెట్టాను, ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ప్రభుత్వం ప్రభుత్వం చెలాయిస్తున్నారు, వాళ్ళు కూడా కొద్దిగా చూస్తారు అన్నప్పుడు ఈయన కూడా అర్థం చేసుకోవాలి. అంతేగాని ప్రభుత్వ అధికారుల మీద కక్ష కట్టి నేను వాళ్ళు ఎటు వెళ్ళినా చూసుకుంటా, వాళ్ళు రిటైర్ అయినా చూసుకుంటా, వాళ్ళు విదేశాలు దాటినా నేను చూసుకుంటా అంటే ఒక రౌడీ మాట్లాడినట్టే మాట్లాడుతున్నాడు అంతే. ప్రతిపక్ష నాయ అసలు నాయకుడు అనే పద్ధతి లేదు ఆయన దగ్గర.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఓడిపోవడానికి కారణం ఏంటి? మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వస్తాను, టూ పాయింట్ ఓ తీసుకొస్తాను, తాట తీస్తాను అంటున్నారు. అసలు ఆయన గెలుస్తారంటారు? మళ్ళీ గతంలో జరిగిన తప్పుల వల్ల మళ్ళీ ఇంకా ఎఫెక్ట్ కొట్టే ఛాన్స్ ఉందంటారా?
చూడండి, ఆయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు మాత్రమే పెంచిండు, డెవలప్మెంట్ అనేది చూపించలేదు. ఫలానా చోట ఇటుక పెట్టాలని చెప్పేసి అన్నాడు, కానీ ఆ ఇటుక అనేది ఇల్లుగా మార్చలేదు. అది మార్చి ఉంటే ప్రజల్లో మార్పు ఉండేది ఖచ్చితంగా. మా నాయకుడు వచ్చిండు మమ్మల్ని చూసుకుంటున్నాడు అని చెప్పేసి.
అంతెందుకండి, మోడీ గారు లక్ష సింగిల్ బెడ్రూమ్లు అని చెప్పేసి ప్రచారం చేశారు. దాన్ని అయినా ఒప్పించి రెండు లక్షలు చెప్పించారు. కానీ కట్టించారా? ఇప్పించారా? అవి కనుక ఇప్పిస్తే రెండు లక్షలు ఇంటికి నలుగురు చొప్పున వేసుకున్నా అని ఎనిమిది లక్షల ఓట్లు అయితే ఎటు పోవు.
అవును,
అంత సింపుల్ లాజిక్. పోనీ ఈయనేమన్నా ఒక రూపాయి పెట్టేది ఉందా? మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అది చేసినా బాగుండేది కదా. అటువంటి ఏవి ఈయనకు పనికిరావు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు అభివృద్ధి జరిగిందంటారా, లేదనంటే ఓన్లీ పథకాలు ఇచ్చారంటారా?
అభివృద్ధి జరిగింది అనేటట్టు ఉంటే పదకొండు రాదండి, కనీసం నూట పదకొండు ఉండేది. ఎంత వ్యతిరేకత వచ్చినా కూడా నూట పదకొండు ఉండేది అభివృద్ధి ఉంటే. ఈ పదకొండు అనేది రేపు పొద్దున కనబడకుండా పోవచ్చు.
అది అంటే ఇప్పుడు ఇదే వ్యవహార శైలి, ఇదే మాట్లాడడం, ఎదరికి వెళ్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అది ఈయన తెలుసుకోవాలి ఖచ్చితం. భయ్యా, ఇప్పుడు అనేది ప్రజలు మామూలుగా పదేళ్ళకు ఒకసారి నిద్రలేస్తారు అనేది రాజకీయంలో నానుడి. అది పదేళ్ళకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చేస్తారు.
అవును.
ఈసారి ఐదేళ్ళకే మార్చారు. దా దానికి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి. తను తీసుకున్న గోతిలో తనే పడ్డాడు.
అది
తను ఏమనుకున్నాడు? ప్రజలను సోమరిపోతులను చేస్తే చాలు, వాళ్ళని నిద్రమత్తులో ఉంచితే చాలు అని చెప్పేసి అనుకున్నాడు. సంక్షేమ సంక్షేమ పథకాలు పెట్టేసి డెవలప్మెంట్ అనేది చూపించకుండా తినేద్దామని చెప్పేసి అనుకున్నాడు. అదే దెబ్బ కొట్టింది.
అది
సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంట్ కూడా చేస్తే ఈయన కింగ్ లాగా ఉండేవాడు. నేను ఎక్కడ చేశాను, నేను అన్ని మంచి పనులు చేశాను, ఎక్కడ దెబ్బ పడిందో నాకు తెలియడం లేదు, నా ప్రజలే నన్ను మోసం చేశారు. మీరు అభివృద్ధి చేసి ఉంటే మిమ్మల్ని ఎందుకు మోసం చేసేవారు? మెయిన్ అది ఆయన తెలుసుకోవాల్సింది.
అది ఫైనల్గా ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారు అసలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా ఒక మాటలో?
ఈ ఐదేళ్లలో అయితే ఖచ్చితంగా రారండి. ఇప్పుడు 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 చూడ, ఈ ఐదేళ్లలో అయితే ఖచ్చితంగా రారు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది కానీ రెండు వేల ముప్పై నాలుగు కానీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఈయన వార్నింగ్ ఇచ్చారు, ఆ అధికారులు అనేది రిటైర్ అయినా సరే విదేశాలకు వెళ్ళినా సరే నేను చూసుకుంటా అని చెప్పేసి. అది అర్థం కాదండి ప్రజలకు. ఆ మాత్రం తెలియలేదంటారు ప్రజలకు. ఇప్పుడు ప్రజలు అనేది వాళ్ళు ఎంత లేదన్నా వన్ పర్సెంట్ వాళ్ళ ఇంట్లో కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది కదా, అరే రేపు పొద్దున మావాడు గవర్నమెంట్ ఆఫీసర్ అవుతాడు, పొరపాటున ఈయన అధికారంలోకి వచ్చిండు, ఏమవుతుంది అప్పుడు నాకు, తను ఓటు ఎలా వేస్తాడండి అప్పుడు? ఆ మాత్రం జ్ఞానం అనేది ఆయనకు ఉండాలి కదా.